హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి మొట్టమొదటి విడతను విడుదల చేసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మార్గదర్శకాలను అయితే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిందండి. ఈ మార్గదర్శకాలకు అనుగుణంగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం కూడా మనకు PM Kisan Samman Nidhi 20వ విడత డబ్బులను విడుదల చేసేందుకు తేదీని కూడా దాదాపు ఖరారైతే చేసింది. ఈ వీడియోలో ఈ డబ్బులు అనేటివి అంటే కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బులు మనకు ఎప్పటి నుంచి ఖాతాల్లోకి వస్తాయి, సో ఎప్పటి నుంచి మనకు ఈ డబ్బులు అనేది మనం తీసుకోవచ్చు, పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలియజేస్తాను. అలాగే ఈ వీడియో చూస్తున్నటువంటి మీలో ఎవరైనా మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో రైతులు కనుక ఉంటే ప్లీజ్ దయచేసి వాళ్ళ కూడా ఈ వీడియోని షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి, వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల నుంచి రెండు శుభవార్తలు అయితే వచ్చాయండి. ఈ రెండు శుభవార్తలు ఏంటంటే, ఒకటి అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మనకు అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను అయితే విడుదల చేస్తుంది. దీనికి సంబంధించి మార్గదర్శకాలను అయితే విడుదల చేసింది. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం తనకు సంబంధించినటువంటి PM Kisan Samman Nidhi Yojana పథకం సంబంధించిన మనకు 20వ విడత డబ్బులను విడుదల చేస్తూ కీలక నిర్ణయాలను అయితే మనకు అంటే కొన్ని మార్గదర్శకాలను తను కూడా అయితే విడుదల చేసిందనమాట. సో టోటల్గా ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు మనకు మరో 2-3 రోజుల్లో అయితే పడబోతున్నాయి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కనుక చూసుకుంటే ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో సో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా ఉన్నటువంటి ఆ కొత్త రూల్స్ని అయితే తెలుసుకోవాలి. వాటిలో మనకు ప్రామాణికంగా చూసుకుంటే 10 ఎకరాల కంటే భూమి ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి అనర్హులుగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఉత్తర్వులను అయితే జారీ చేసింది. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే ఎవరైతే చిన్న సన్నకారు రైతులు ఉంటారో వారికి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే అందివ్వబోతున్నారు. ఇక మూడోదిగా చూసుకున్నట్లయితే రైతులు సొంత భూమి కలిగి వ్యవసాయం చేస్తున్నా లేక కౌలుకు తీసుకొని చేస్తున్నా 10 ఎకరాలకు మించకుండా తీసుకోవాలి. అందులో మెట్ట అయితే మీకు 7 ఎకరాలు, మాగాణైతే 3 ఎకరాలు. ఈ విధంగా మీకు మొత్తం కలుపుకుంటే 10 ఎకరాల కంటే మించకుండా మీకు మెట్ట మాగాణి రెండు భూములు అయితే మీకు ఉండొచ్చు. సో ఇక మనకు నాలుగోదిగా చూసుకున్నట్లయితే రైతులు ఎక్కడా కూడా ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళ యొక్క రేషన్ కార్డ్స్లో గుర్తుపెట్టుకోండి, రైతులకు సంబంధించినటువంటి రేషన్ కార్డ్స్లో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఉన్నా లేక గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నా మీకు రేషన్ కార్డులు లేకపోయినా సరే ఈ స్కీమ్ అయితే ఇవ్వరన్నమాట. సో రీసెంట్లీ మనకు పక్కనే ఉన్నటువంటి తెలంగాణలో కూడా రేషన్ కార్డుతో ఈ యొక్క రైతు భరోసా స్కీమ్ని, రుణమాఫీ స్కీమ్ని అయితే వాళ్ళు లింక్ పెట్టారు. రైస్ కార్డు లేనటువంటి వాళ్ళందరికీ కూడా, అంటే రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళందరికీ కూడా స్కీమ్ని అయితే తొలగించారనమాట. సో సేమ్ టు సేమ్ అదే విధంగానే ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు చాలా ప్రాముఖ్యంగా తీసుకున్నారు. రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే రావన్నమాట. సో ఈ విధంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలను అయితే మనకు ఖచ్చితంగా ఖరారు చేసింది. ఈ మార్గదర్శకాలకు అనుకూలంగా మన కేంద్ర ప్రభుత్వం కూడా మరో కొత్త రూల్ని అయితే ప్రవేశపెట్టిందండి. సో ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి భూమి ఎంత ఉంటుందో సో దానికి సంబంధించి ఆధార్ కార్డుతో భూమికి అయితే లింక్ చేసుకోవాలని వెబ్ ల్యాండింగ్ అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ పెట్టింది. దాన్ని ఇప్పటికే మనకు గత ఏడాది నుంచి కూడా అమలు చేసుకుంటూ వస్తున్నారు. వెబ్ ల్యాండింగ్ అంటే ఏం లేదండి, భూమికి ఆధార్ కార్డుతో లింక్ చేసుకోవడం వెబ్ ల్యాండింగ్ అంటారు. NPCI mapping అంటే మన బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుతో లింక్ చేసుకోవడమే. సో ఈ విధంగా మన ఆధార్ కార్డుతో మన బ్యాంక్ అకౌంట్ని, భూమిని కూడా అయితే లింక్ చేసుకోవాలి, రేషన్ కార్డును కూడా లింక్ చేసుకోవాలి, మన గ్యాస్ కనెక్షన్ కూడా లింక్ చేసుకోవాలి. ప్రతి ఒక్కటి ఆధార్ కార్డుతో లింక్ ఉంటేనే ఇక నుంచి మనకు ఏదైనా బెనిఫిట్ అయితే ఉంటుంది, లేకపోతే లేదన్నమాట. సో ఇక మనకు వచ్చేసి ఈ యొక్క కొత్త రూల్ ప్రకారం చూసుకున్నట్లయితే భూమికి సంబంధించి రైతుకు సంబంధించినటువంటి గుర్తింపు కార్డు కోసం అప్లై చేసుకోవాలి. ప్రతి రైతుకి వ్యక్తిగతంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆ రైతు గుర్తింపు కార్డు అయితే తీసుకోవాలి. ఆ కార్డులో మనకు వచ్చేసి 11 అంకెల నెంబర్ అయితే ఉంటుంది, అది రిజిస్ట్రేషన్ నెంబర్ అన్నమాట. సో కౌలు రైతు కావచ్చు, సొంత భూమి కలిగినటువంటి రైతు కావచ్చు, ఎవరైనా మీ దగ్గర సొంత భూమి కనుక ఉన్నట్లయితే సో మీకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మీరు మీకు సంబంధించినటువంటి పట్టాదారు పాస్బుక్ను తీసుకొని మీ యొక్క ఆధార్ కార్డు నెంబరు, ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు, ఇవి మూడు తీసుకొని మీ దగ్గరలో ఉన్నటువంటి మీకు సంబంధించినటువంటి అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళిపోయి అక్కడ మీరు కనుక క్లియర్గా దీనికి సంబంధించి ఏదైతే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసులు అయితే ఉన్నాయో మండలాల్లో, సో అక్కడికి వెళ్ళిపోయేసి అక్కడ మీరు సార్ మేము రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకోవాలని చెప్తే వాళ్ళు మీకు ఆన్లైన్లో అప్లై చేసి సింపుల్గా అయితే మీకు రైతు గుర్తింపు కార్డు అయితే మీకు రిజిస్ట్రేషన్ అయితే చేస్తారు. సో రిజిస్ట్రేషన్ చేసిన అనంతరం మీకు రైతు గుర్తింపు కార్డు అయితే వస్తుంది. ఆ కార్డు అనేది మనకు ఎలాగుంటుందంటే, ఏ విధంగా ఉపయోగపడుతుందంటే మనకు అకాల వర్షాలు వచ్చి పంటలు నష్టపోయినా, అలాగే మనకు వచ్చేసి ఎరువులు కానీ విత్తనాలు కానీ సబ్సిడీ రేట్లకు, అదేవిధంగా మనకు మూడో పాయింట్ వచ్చేసి మనకి ఏదైనా సరే కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ PM Kisan Samman Nidhi Yojana పథకం కావచ్చు, మన రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ స్కీమ్ కావచ్చు, సో రైతులకు సంబంధించి విత్తనాలు కావచ్చు, ఎనీథింగ్ ఏదైనా సరే రైతులకి డైరెక్ట్గా గవర్నమెంట్ నుంచి ఏదైనా ఒక బెనిఫిట్ అనేది వెళ్ళాలంటే ఖచ్చితంగా దీన్ని అయితే ఇంకా మన కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఖాయం చేశాయి. కాబట్టి నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను, దయచేసి ఎవరైతే ఇంకా కూడా రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకోలేదో వాళ్ళందరూ కూడా వెళ్ళి చేసుకోండి అని చెప్పాను. సో మొత్తంగా మనం చూసుకున్నట్లయితే ఈ మే మాసంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతు గుర్తింపు కార్డు అప్లై చేసుకున్నారో సో అటువంటి వారందరికీ కూడా రిజిస్టర్ ఆల్రెడీ అయిపోయినటువంటి వాళ్ళందరికీ కూడా గుర్తుపెట్టుకోండి, మీకు అరెకరా ఉన్నా, 10 ఎకరాలున్నా, మీకు 7 ఎకరాలు ఉన్న 5 ఎకరాలు ఎంత ల్యాండ్ ఉన్నా సరే ఈ రైతు గుర్తింపు కార్డు అనేది మీరు అప్లై చేసుకుంటేనే మీకు ఈ నెలలోనే మీకు అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా తొలి విడత కింద 4,000 రూపాయలు అయితే విడుదల చేస్తుంది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. ఈ 4,000 రూపాయలు మీరు డైరెక్ట్గా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కే డీబీటీ పద్ధతులు అయితే పడతాయి. సో అనంతరం మనకు వచ్చే నెల జూన్ మాసంలో PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించిన 20వ విడత డబ్బులను కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. అందులోనే ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే 9.8 కోట్ల మంది రైతులకు గాను కేంద్ర ప్రభుత్వం PM Kisan Samman Nidhi Yojana పథకంలో భాగంగా చాలామందికి నోటీసులు అయితే జారీ చేసింది. అర్హత లేకుండా అంటే ఈకేవైసీ చేసుకోకుండా చాలామంది అనర్హంగా వీళ్ళు డబ్బులు అయితే పొందుతున్నారని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కూడా చాలామంది దగ్గర నుంచి మనీ అనేది రీఫండ్ చేయడానికి కూడా అయితే నోటీసులు అయితే ఇస్తూ ఉందన్నమాట. అందులో భాగంగానే ఇప్పటివరకు ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో మీరు PM Kisan Samman Nidhi మీరు వెబ్సైట్కి వెళ్ళేసి అక్కడ రిజిస్టర్ చేసుకోవచ్చు. లేదనుకుంటే మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్కి వెళ్ళేసి అక్కడ ఈకేవైసీ అయితే పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఇక తర్వాత వచ్చేసి ఈ రైతు గుర్తింపు కార్డు కూడా మీరు తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రైతు గుర్తింపు కార్డు అనేది కలిగి ఉంటేనే మీకు ఎనీథింగ్ ఏ బెనిఫిట్ అయినా సరే రైతులకు సంబంధించి బెనిఫిట్ అనేది మనకు వచ్చినప్పుడు ఖచ్చితంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఆ రైతుకి డైరెక్ట్గా బెనిఫిట్ అనేది మనకు ఇవ్వాలనుకుంటే మాత్రం పక్కాగా మీరైతే ఖచ్చితంగా చేయండి. ఇవి రెండు పనులు అయితే చేసుకోండి. ఇక మూడోదిగా ఎవరైతే కొత్తగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటారో వాళ్ళు చేయాల్సినటువంటి పనులు చూస్తే వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే వెబ్ ల్యాండింగ్ చేసుకోవాలి. వెబ్ ల్యాండింగ్ అంటే ఏం లేదు, మీ యొక్క ఆధార్ కార్డుకి మీకు భూమికి సంబంధించి లింక్ చేసుకోవడమే. సో దాన్ని వెబ్ ల్యాండింగ్ అంటారు. అది మనకు మన యొక్క సచివాలయంలో కానీ మనకు మండల ఆఫీసులో కానీ ఉన్నటువంటి విఆర్ఓ ఎవరైతే ఉంటారో సో వాళ్ళైతే ఇది చేస్తారన్నమాట. వెబ్ ల్యాండింగ్ అనేది భూమికి ప్లస్ ఆధార్ కార్డుకి లింక్ అయితే చేస్తారు. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే మీరు మీకు సంబంధించినటువంటి కొత్తగా తీసుకున్నటువంటి పట్టాదారు పాస్బుక్ జెరాక్స్ అయితే మీరు తీసుకొని మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు నంబరు అవి లింక్ చేసుకున్నటువంటి ఒకటి తీసుకొని రైతు గుర్తింపు కార్డు అయితే అప్లై చేసుకోవాలి. అనంతరం వచ్చేసి మీరు ఎన్పిసి మ్యాపింగ్ అయితే చేసుకోవాలి. సో ఎన్పిసి మ్యాపింగ్ వచ్చేసి మీకు కరెక్ట్గా మీకు దగ్గరలో ఉన్నటువంటి మీకు బ్యాంక్ అకౌంట్లు ఎన్ని ఉన్నా సరే మీరు మీ యొక్క ఏ బ్యాంకులో నాకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు కానీ PM Kisan డబ్బులు కానీ పడాలి అనుకుంటున్నారో ఆ బ్యాంకు దగ్గరికి వెళ్ళేసి ఆధార్ కార్డు నెంబర్ ఇచ్చి సార్ ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది దీనికి చేయండి అని చెప్పేసి చెప్తే వాళ్ళు చేస్తారు. ఆటోమేటిక్గా మీకు డబ్బులు అయితే పడతాయి. సో ఇదండి మొత్తంగా మనకు ఈ నెలలో మరో 2 రోజుల్లో రైతుల ఖాతాల్లోకి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం 4,000 రూపాయలు వదులుతుంది. కేంద్ర ప్రభుత్వం వచ్చేసి 2,000 రూపాయలని నెక్స్ట్ మంత్ అయితే మనకు రిలీజ్ చేస్తుంది. టోటల్గా రైతులకు వచ్చేసి రెండు రకాలటువంటి బెనిఫిట్స్ అయితే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు శుభవార్త ఈ విధంగా డబ్బుల రూపంలో అయితే మనకు ప్రకటించడం జరిగింది. ఈ యొక్క డబ్బులు అనేది మీకు వస్తాయో రావో తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్స్ని కూడా మీరు ఒకసారి చెక్ చేయండి. అర్హుల లిస్ట్ అనేది రెడీ చేస్తున్నారు. లేదా మీకు ఈ వీడియో చూస్తే మీకు ఒక క్లారిటీ అయితే వచ్చి ఉంటుంది కదా. సో వాటి ప్రకారం అయితే మీరు మీరు ఎలిజిబిలిటీలో ఉన్నారో లేదో అర్థం చేసుకుని దాని ప్రకారం మీరు చేసుకున్నట్లయితే ఎలిజిబిలిటీ అనేది మీకు వచ్చేస్తుంది. సో కాబట్టి దయచేసి ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎంతమంది ఉంటే రైతులు అంతమందికి కూడా షేర్ చేయండి. అలాగే మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే రైతులకు సంబంధించినటువంటి ఏ చిన్న అప్డేట్ అయినా సరే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.